టాలీవుడ్ యువ హీరో వివాహ బంధంలోకి అడుగుపెట్టడం జరిగింది. యంగ్ టైగర్ ఎన్టీఆర్ గారి భావమరిది యువ నటుడు narne nithin గారు ఓ ఇంటివాడవడం జరిగింది. శివాని అనే తాళ్ళూరి నెల్లూరుకి చెందినటువంటి యువతితో ఆయన వివాహం శుక్రవారం రాత్రి అంగరంగ వైభవంగా జరిగింది. హైదరాబాద్ శివార్లోని శంకర్పల్లిలోని ఓ ప్రైవేట్ ఫామ్ హౌస్లో ఈ యొక్క వివాహ వేడుకను అత్యంత ఘనంగా నిర్వహించారు. సినీ రాజకీయ రంగాలకు చెందిన పలువురు ప్రముఖులు ఈ యొక్క వేడుకకు హాజరవడమే కాకుండా నూతన దంపతులను ఆశీర్వదించడం జరిగింది. కాగా ఈ క్రమంలోనే జూనియర్ ఎన్టీఆర్ అదేవిధంగా తన భార్య లక్ష్మీప్రణతి గారు, కుమారులు అభయరామ్, భార్గవరామ్లతో కలిసి ఈ యొక్క వేడుకలో పాల్గొనడం జరిగింది. బావమరిది పెళ్లి కావడంతో తారక్ స్వయంగా అతిథులను ఆహ్వానించడమే కాకుండా వివాహ ఏర్పాట్లో చురుగ్గా పాల్గొన్నాడు. ఈ క్రమంలోనే తారక్ స్టైలిష్ లుక్ లో కనిపించారు. స్లిమ్ పర్సనాలిటీ, గుబురు గడ్డంతో ఉన్న లుక్స్ సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. ఎటు చూసినా కానీ యంగ్ టైగర్ ఎన్టీఆర్ గారి నామస్మరణ వినిపిస్తూ ఉంది. ఇక narne nithin ప్రముఖ పారిశ్రామికవేత్త నార్నె శ్రీనివాసరావు, మాలతి దంపతుల కుమారుడు కాగా వధువు శివాని తాలూరి వెంకటకృష్ణ ప్రసాద్, స్వరూప దంపతుల కుమార్తె శివాని దగ్గుపాటి వెంకటేష్ కుటుంబానికి సన్నిహిత బంధువు అని సమాచారం అందుతుంది. ఈ యొక్క వేడుకలో దగ్గుపాటి వెంకటేష్తో పాటు దగ్గుపాటి రానా కూడా హాజరవడం జరిగింది. అయితే వీరిని ఆహ్వానించడమే కాకుండా అదేవిధంగా వచ్చిన బంధువులందరినీ కూడా ఆహ్వానించి వారితోటి నూతన దంపతులందరికీ కూడా ఆశీర్వచనం ఇవ్వడం జరిగింది. అయితే ఈ మేరకు అక్కినేని ఫ్యామిలీ నుంచి అక్కినేని నాగ చైతన్య గారు నాగ చైతన్య గారు హాజరవడం జరిగింది. అలాగే నందమూరి తారక రామ్ గారు ఈ యొక్క వివాహ వేడుకలో పాల్గొన్నారు. అదేవిధంగా కళ్యాణ్ రామ్ గారు కూడా ఈ యొక్క వివాహ వేడుకకు రావడమే కాకుండా తన సతీమణి స్వాతి గారు కూడా ఈ యొక్క వివాహానికి హాజరు అయ్యి నూతన దంపతులను ఆశీర్వదించడం జరిగింది. అయితే ఈ మేరకు ఈ యొక్క వివాహ వేడుకలో ఓ సన్నిహితం చోటు చేసుకుందంటూ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇక బావమరిది పెళ్లి కావడంతో జూనియర్ ఎన్టీఆర్ గారు అదేవిధంగా లక్ష్మీప్రణతి గారు ఇద్దరు కూడా కలిసి భరత్లో ఎంజాయ్ చేశారంటూ సోషల్ మీడియాలో వార్తలు వైరల్ అవుతున్నాయి. ఆ భరత్లో జూనియర్ ఎన్టీఆర్ గారు అదేవిధంగా లక్ష్మీప్రణతి గారు ఇద్దరు కూడా కలిసి డ్యాన్స్ చేసేయడమే కాకుండా ఇక narne nithin గారు అదేవిధంగా తన సతీమణి శివాని గారు అందరూ కూడా కలిసి ఈ యొక్క భరత్లో ఎంజాయ్ చేసినటువంటి విజువల్స్ సోషల్ మీడియాలో ట్రెండింగ్లో ఉన్నాయి. ఇక వారికి సంబంధించిన న్యూస్ ఎప్పుడు ట్రెండింగ్లో.